ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
6 నెలల ముందు రిలీజ్ డేట్ ప్రకటించడం గొప్పేం కాదు, ప్రకటించిన డేటికి వచ్చినప్పుడే గొప్ప. ఈ మధ్య ఇది చాలా టఫ్ టాస్క్ అనే చెప్పాలి. చాలా తక్కువ సినిమాలకు మాత్రమే ఇది సాధ్యపడుతోంది కూడా. ముందైతే డేట్లు ఇచ్చేస్తున్నారు, కానీ ఆ చెప్పిన సమయానికి వస్తోంది మాత్రం తక్కువనే చెప్పాలి. తాజాగా 2026 మార్చిలో రాబోయే సినిమాల విషయంలో ఇలాంటి కన్ఫ్యూజనే ఉంది. మరి ఏంటా సినిమాలు, అసలు ఎందుకంత confusion? Let's watch.
Pan Indian culture మొదలయ్యాక 6 నెలల ముందే ప్రమోషన్ మొదలు పెట్టకపోతే కష్టమే. మేమొస్తున్నామని పదే పదే గుర్తు చేయాల్సిందే. లేదంటే ఈ గ్యాప్లో ఇంకొకరు దూరిపోతుంటారు. అందుకే పెద్ది సినిమాకు 5 నెలల ముందే ప్రమోషన్ షురూ చేశారు. చికిరి పాటతో ఇండియా అంతా మార్మోగిపోతుంది ఇప్పుడు. దానికి ముందే ఓ టీజర్ కూడా ఇచ్చారు బుచ్చిబాబు. మార్చి 27న పెద్ది విడుదల కన్ఫర్మ్. దానికి తగ్గట్లుగానే ప్రమోషన్, షూటింగ్ నడుస్తున్నాయి. అయితే దానికి ఒక్కరోజు ముందు వస్తానంటున్న ప్యారడైజ్ విషయంలోనే డౌట్స్ వస్తున్నాయి ఇప్పుడు. మామూలుగా నాని ఓసారి చెప్తే ఫిక్స్ అంతే. కానీ ప్యారడైజ్ షూట్ కాస్త ఆలస్యమవుతున్నట్లు అనిపిస్తుంది. మరి మార్చి 26కి వస్తారా అనేది సస్పెన్స్. మేకర్స్ మాత్రం పక్కా వస్తామంటున్నారు. ప్యారడైజ్ మాత్రమే కాదు, మార్చి 19న రానున్న ఎస్ టాక్సిక్ రిలీజ్ విషయంలోనూ గందరగోళం తప్పట్లేదు. దీని షూటింగ్ ఇంకా నడుస్తూనే ఉంది. షూట్ అప్డేట్ ప్రకారం చూస్తే మార్చి 19న టాక్సిక్ రావడం కాస్త కష్టమే. కానీ ఖచ్చితంగా వస్తామంటున్నారు మేకర్స్. ఏదేమైనా పెద్ది అయితే రేసులోనే ఉంది. మిగిలిన ప్యారడైజ్, టాక్సిక్ రేసులో ఉన్నాయా లేదనేది మరికొన్ని రోజుల్లో తేలనుంది.